కొన్నిసార్లు ఆనందం ఎక్కువైపోతే ఏం చేయాలో అర్థం కాదు, గంతులు వేసేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది వెళ్ళి స్టేటస్ పెట్టేస్తూ ఉంటారు, కొంతమంది ఎవరికో ఎవరికో ఫోన్ చేసి ఏదేదో పనిచేసుకుంటూ ఉంటారు. కానీ ఆ దావీదు జీవితంలో దేవుడు తన ఎడల, తన కుటుంబం ఎడల చేయబోతున్న కార్యాలను గూర్చి నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన తర్వాత ఏం చేస్తున్నాడంటే, నాకు ఆనందం వచ్చినా, నాకు సంతోషం వచ్చినా, నాకు పశ్చాత్తాపం వచ్చినా, నాకు ఏదొచ్చినా, Lord, I will come to your presence first to pour out my heart. నా హృదయంలో ఏ భావన వచ్చినా, ఉప్పొంగే ఏ భావన వచ్చినా, when I cannot control myself. కొన్నిసార్లు దుఃఖం తట్టుకోలేనంత వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు అపరాధ భావన వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు ఆనందం, సంతోషము, కృతజ్ఞత ఏదొచ్చినా my first place to go is your presence. నేను మొట్టమొదట పరిగెత్తేది ఎక్కడికంటే నీ దగ్గరికే. అందుకే దావీదు నాతాను ప్రవక్త గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. నీ కుమారుని ద్వారా దేవుడు మందిరాన్ని కట్టించుకుంటాడంటయ్యా, నీ సింహాసనాన్ని దేవుడు తరతరాలు స్థాపిస్తాడంట. దావీదు, God has great plan for your family. నీ కుటుంబ పక్షంగా, నీ పక్షంగా దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది అనగానే overwhelmed with joy and gratitude, కృతజ్ఞత భావంతో సంతోషంతో నింపబడిన దావీదు ఎక్కడికి వెళ్ళాడంటే లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిలో. అందుకే దావీదు దేవుని హృదయానుసారుడు అయిపోయాడండి. కొన్నిసార్లు మన భావోద్వేగాలు మనం కంట్రోల్ చేసుకోలేం. అది కోపం అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, కృతజ్ఞత భావం అవ్వచ్చు. When you cannot hold yourself, నిన్ను నువ్వు ఇంకా ఆపుకోలేను అనిపించినప్పుడు అది ఏ భావనైనా మొదట ఎవరితో చెప్పాలి తెలుసా? దేవుని దగ్గరికే వెళ్ళాలి. కొన్నిసార్లు కోపం కట్టలు తెంచుకొని వస్తూ ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళాలి? దేవుని చెంతకే. ప్రభా, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా ఈ అవుట్రేజెస్ యాంగర్, ఈ కోపం కంట్రోల్ చేసుకొని నాకు శక్తి, నాకు నిగ్రహము, ఆనందం కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా? ప్రభు సన్నిధిలోనే వెళ్ళి నీ సంతోషం, నీ ఆనందానికి కారణము దేవుడే, మన క్షేమస్థితికి కారణము దేవుడు, ఆయనకే మొదట. ఇప్పుడు దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చుండి మనవి చేశాను. ఏమని మనవి చేస్తున్నాడు? నా ప్రభువా, 18వ వచనం, యెహోవా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎవరినయ్యా అసలు? ఎంత ఆశ్చర్యం అండి. ఎందుకంటే అప్పటి వరకు అలాంటి ప్రార్థన ఇంకెవరూ చేయలేదండి. నేను ఎంతటి వాడినయ్యా, నువ్వు ఇంత దీవించావు, నేను ఎంతటి వాడని. అది ఎంత డీప్గా దావీదు ఫీల్ అయ్యి ఆ మాటలు పలుకుతూ ఉన్నాడు ఒకసారి మనం అర్థం చేసుకో.
ఈ టైంకి దావీదు ప్రార్థన చేసేసరికి ఆల్రెడీ సింహాసనం మీద, he was already exalted, he was already blessed, he was already prosperous. అప్పటికి దేవుని ఆశీర్వాదం ఆయన మీద ఆల్రెడీ దేవుడు హెచ్చించేశాడు, దేవుడు ఎన్నో విజయాలు ఇచ్చాడు, దేవుడు గొప్ప ఖ్యాతిని ఇచ్చాడు. ఇప్పుడు దావీదు అంటున్నాడు, నేను ఎంతటి వాడను అంటే అర్థం ఏంటంటే దావీదులో దీనత్వం మాత్రము పోలేదండి, తగ్గిపోలేదు. He still remained humble in the presence of God and he was expressing, నాలో దీనత్వం ఉంది, మంచిదే. ఆ దీనత్వాన్ని దేవుని సన్నిధిలో వ్యక్తపరుస్తున్నామా? దైవజనులు వ్యక్తపరిచారండి. మన దీనత్వం లోపలుంటే అది బయటకు కూడా ఖచ్చితంగా వ్యక్తపరుస్తాం. అందుకే మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని మిమ్మను మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. God resist the proud but gives grace to the humble. కృప ఇవ్వాలంటే దీనులు ఎవరున్నారు వెతికిచ్చేస్తాడంట, తీసుకోండి ఎంత కావాలో అంత. అహంకారం దూరం పెట్టేస్తాడంట. దీనత్వం కలిగిన వారికి కృప అనుగ్రహించి కృపతో నింపి పంపిస్తాడు మన దేవుడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. దావీదు అంటున్నాడు, నీవు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను. 8వ కీర్తనలో కూడా 3-4 వచనాల్లో చదివినట్లయితే దావీదు భక్తుడు మరి దేవుని స్తుతిస్తూ దేవుని సన్నిధిలో పలుకుతున్న ఒక మాట చూడండి. 8వ కీర్తన 3-4 వచనాలు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగ చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు. అక్కడ అంటున్నాడు, దేవా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి వాడను, నా కుటుంబము మేము ఎన్నికలో ఉన్న వాళ్ళమైతే కాదయ్యా, గొప్పవాడినైతే నేను కాదు. I was the least in my family but you blessed me, నన్ను ఆశీర్వదించావు. దావీదు అక్కడ వ్యక్తిగతంగా పలుకుతా ఉన్నాడు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నీవు కలుగ చేసిన నీ చేతి పని అయిన ఆకాశములను, సృష్టిని చూసినప్పుడు ఎప్పుడైనా స్తుతించామా దేవుణ్ణి? చాలాసార్లు కొంతమంది సైట్ సీయింగ్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ కొండ ప్రాంతం, ఈ హిల్ స్టేషన్, లేకపోతే అరకు వ్యాలీ అని, వనజంగి అని ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు చాలాసార్లు. వెళ్ళిన తర్వాత ఆహా ఎంత బాగుంది, ఎంత బాగుంది, కెమెరాలో క్యాప్చర్ చేసుకోవడం, మనం ఫోటోలు దిగేయడం, అందరికీ షేర్ చేసేయడం, అంతవరకేనా? లేదంటే సృష్టి వెనకాలన్న సృష్టికర్తను స్మరించుకొని స్తుతించగలుగుతున్నామా? When we are amazed at God's creation, we should be amazed at his greatness. ఆయన గొప్పతనాన్ని బట్టి మనము పరవశించిపోవాలండి. అయ్యా నీ గొప్పతనము, నీవు కలుగచేసిన నీ చేతి పని అయిన ఆకాశము, చంద్ర నక్షత్రం, వాటితో పోలిస్తే మన సైజ్ ఎంతండి?
ఒక సూర్యునితో, ఒక చంద్రునితో, ఒక గ్రహములతో, వాటితో పోలిస్తే మన సైజ్ ఎంత ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. ఫ్లైట్ ఇలా టేక్ ఆఫ్ అవగానే చీమల్లాగా అయిపోతాం మనం కదా. అట్లా ఆకాశంలోకి వెళ్ళగానే కింద మనుషులు ఎలా ఉంటారు? చీమల్లాగా చిన్న ఒక డాట్ లాగా ఉంటామండి, అంతే. వరల్డ్ పాపులేషన్ ఒకవేళ మనకు చూపించే ఒక గ్లోబ్ మ్యాప్ ఉంటే చుక్కలు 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 ఉంటారు. ఆ ఒక్క చుక్కలో ఎన్ని కోట్ల మంది ఉంటారు జనాభా. ప్రపంచము దేవుడు కలుగజేసిన సృష్టి యొక్క గొప్పతనము ఎదుట మన సైజు కానీ, మనం ఆక్యుపై చేసే స్థానం కానీ, ప్రపంచంలో స్పేస్ కానీ చాలా. కానీ ఆశ్చర్యం ఏంటంటే అంత గొప్ప సృష్టిని కలుగజేసిన దేవుడు ఆ సృష్టిలో చాలా చిన్న చిన్న స్థానమే మనది, కానీ సైజు పరంగా. కానీ దేవుని హృదయంలో మన స్థానం మాత్రం చాలా గొప్పదండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. సృష్టి అంతా నోటి మాటతో చేశారు, మనల్ని మాత్రం తన చేతితో, తన రూపంలో, తన పోలికలో కలుగజేశాడు. అందుకని ఎప్పుడు ప్రభుని స్తుతించాలి. అద్దం ముందు నిలబడినా, కొన్నిసార్లు కొంతమందికి అద్దం ముందు నిలబడితే టైం సరిపోదు, టైం అలా గుర్తు చేయాలి, టైం అవుతుంది, బస్సు వెళ్ళిపోద్ది, ట్రైన్ వెళ్ళిపోద్ది, ఆఫీస్ టైము, ఎందుకంటే పరవశించిపోతూ ఉంటారు, అబ్బా ఇంత బాగున్నాను. నిన్ను నువ్వు చూసుకొని ఆనందపడుతున్న ప్రతిసారి నీ సృష్టికర్త నువ్వు స్తుతించాలి. అయ్యా నన్ను ఇంత చక్కగా నువ్వు నాకు ఈ చక్కని రూపిచ్చావయ్యా, నాకు అవయవాలన్నీ నువ్వు ఇచ్చావు ప్రభువా, నన్ను నువ్వు కలుగ చేసావయ్యా, నీ హస్తములు నన్ను రూపించినాయి. తల్లి గర్భములో పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నిర్ణయింపబడిన దినములలో ఒక్కటైనా గడవక ముందే నా దినములన్నీ నీ గ్రంథంలో. ఎంత ప్రేమండి దేవునికి. దావీదు అదే అంటున్నాడు, నీ సృష్టినంతా చూసినప్పుడు నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఇంతగా నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభువా, నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు మమ్మల్ని గురించి, నువ్వు ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నావా. దావీదు యొక్క తగ్గింపు.